పల్లవి అయితే పెళ్లిపీటల దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా పెళ్లిపీటల మీద కూర్చుంటూ ఉంటాడు. పంతులు గారు అయితే నూతన వస్త్రాలు మార్చుకొని రండి అని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి వెళ్తున్న టైంలో కృష్ణ అయితే అవనిని పిలిచి, అక్క నేను శ్రీకర్ని తన లవర్తో చూశానని, తనకి లవర్ వేరేగా ఉందని, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారని అయితే చెప్తూ ఉంటుంది. ఇక శ్రీయ అయితే వాళ్ళు తప్పించుకొని శ్రీకర్ పెళ్ళికైతే వస్తూ ఉంటుంది. శ్రీకర్ పల్లవితో పెళ్లి చేసుకోవడం చూసి వేరే అమ్మాయితో పెళ్ళి ఎలా చేసుకుంటావో నేను చూస్తానని చెప్పి శ్రీయ అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ని వెతుక్కుంటూ శ్రీయ లోపలికి వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ కొత్త బట్ట నూతన వస్త్రాలు ధరించుకొని రెడీ అవుతూ ఉంటాడు పెళ్లి కొడుకుగా. అది చూసి శ్రీయ షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీయ చూ శ్రీయని చూడగానే ఒక్కసారిగా శ్రీకర్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నానని ఒప్పించి ఇప్పుడు వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుంటావా? ఇది ఏమాత్రం న్యాయం శ్రీకర్ అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఇప్పుడే ఇక్కడే అందరి ముందు నేను ఇక్కడే సూసైడ్ చేసుకుంటాను, నీ నీ సంగతి తేల్చుతాను, ఈ పెళ్ళి ఎలా అవుతుందో నేను చూస్తాను అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ శ్రీకర్ అయితే శ్రీయని ఒప్పించడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను శ్రీకర్ అనైతే గట్టిగా అంటూ ఉంటాడు ఉంటుంది శ్రీయ. ఇక అవని అయితే శ్రీ కృష్ణ చెప్పిన మాటలు విని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ దగ్గరికి చాలా కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీయ అయితే ఈ పెళ్లి మండప ఈ పెళ్లి మండపం దగ్గర ఇక్కడే నేను సూసైడ్ చేసుకుంటాను అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే శ్రీకర్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని అయితే శ్రీకర్కి తనకి నిజమే లవ్ అనేది నిజమే కాదని తేల్చుకోవడానికి అయితే వస్తూ ఉంటుంది. ఇక శ్రీయ ఆడిన మాటలకి షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు శ్రీకర్.